ఏమండోయ్, వర్షాకాలం వచ్చిందంటే చాలండి, రైతులు అలాగే స్కూల్కి వెళ్ళి పిల్లలు, పనికి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాగే వీళ్ళే కాకుండా కంపెనీలో పనిచేస్తున్న మేము కూడా చాలా ఇబ్బంది పడుతుంటామండి ఈ వర్షాల వల్ల. వర్షాల వల్ల పొలంతా తడిసిపోయి ప్రొడక్షన్ ఆగిపోయిందండి. ఈ పుల్లంతా మేము బాయిలర్లు వేస్తామండి, అందుకే తడకుండా బరకలన్నీ కూడా కప్పాము. కాకపోతే ఇక్కడ ఈ కప్పిన ఈ బరకలన్నీ కూడా సరిగ్గా లేవండి, చిరిగిపోయి చిరిగిపోతున్నాయి, క్వాలిటీ సరిగ్గా లేవు. ఇంకా మేమైతే ఎలా కాదు మంచి బరకలు తీసుకురావాలని నిర్ణయించుకున్నాము. క్వాలిటీ బరకాలు ఎక్కడ ఉన్నాయని ఎంక్వైరీ చేస్తుంటే చాలా మంది చెప్పిన మాట ఏంటంటే Tanuku పక్కనే ఉన్న tetali ఇండస్ట్రియల్ ఏరియా దొరుకుతుందని చెప్పారండి. tetali అయితే మనం వచ్చేసినామండి. ఇక్కడైతే ఒక అతను ముందుకెళ్ళి ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది, అక్కడికి వెళ్ళమన్నాడు. అల్లదిగో అక్కడ రోడ్డు పక్కన కనిపిస్తుంది కదండి, అది ఏఎస్ఆర్ కాలేజ్ అండి, Tanuku లోనే అతిపెద్ద కాలేజు. ఆ కాలేజీ ముందు రోడ్డేనండి ఈ tetali ఇండస్ట్రియల్ ఏరియా. మనమైతే ఇప్పుడు ఇండస్ట్రియల్ ఏరియా లోపలికి వెళ్ళిపోతున్నాము. అలాగే ఈ tetali ఇండస్ట్రీ Tanuku ఓ జంక్షన్ దగ్గరలోనే ఉన్నదండి. ఇదిగో చూడండి, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, ఇదే ఆ షాపు. మనమైతే ఎలా లోపలికి వెళ్ళాలి. బరకాల గురించి అడిగితే అందరూ నాకు చెప్పింది ఏంటంటే ఈ షాపులో అన్ని వస్తువులు దొరుకుతాయని. ఇంట్లోకి కావాల్సిన వస్తువులు ఏదైనా కావాలితే వేరు వేరు షాపులకి వెళ్ళాలండి, కానీ అలా కాదు, ఈ షాపులో అయితే అన్ని దొరుకుతాయంట. అంటే రైతులకు సంబంధించిన ప్రతి వస్తువు, అలాగే పిల్లల బ్యాగులు, ప్లాస్టిక్ డబ్బాలు, కుర్చీలు మొత్తం అన్ని దొరుకుతాయంటండి. అలాదిగో చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ షాపు మోడర్న్ ఎంటర్ప్రైజెస్. ఎలాగైతే లోపలికి వెళ్ళాలి, రండి లోపలికి వెళ్ళి చూద్దాం. వామ్మో, ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా పొడవుగా ఉన్నదండి. అలాగే అక్కడ వరకు ఇది ఒక కంపెనీలా ఉన్నది, షాప్ అయితే కాదు. అందుకే వీళ్ళు అన్ని వస్తువులు దొరికేలాగా ఒకే చోట పెట్టారన్నమాట. ఇక్కడ చూడండి, ఈ మోడర్న్ ఎంటర్ప్రైజెస్ ఈ బ్యానర్ మీద కూడా అన్ని వస్తువులు ఉన్నాయండి. ఏమేమి దొరుకుతాయి ఈ షాపులో మొత్తం అన్ని కూడా డీటెయిల్స్ గా ఇక్కడ వేశారు వీళ్ళు. మళ్ళీ ఈ బ్యానర్ పైన కూడా రాశారు చూడండి, ఈ షాప్ అయితే ప్రతిరోజు ఉంటదంటండి, ఆదివారం కూడా ఉంటదంట, సెలవు లేదు. ఇంకా పదండి లోపలికి వెళ్ళి ఏమేమి వస్తువులు దొరుకుతాయో చూసేద్దాం. ఇక్కడ ఉన్న ఇవన్నీ కూడా టేపులు అండి, అంటే రేకులు కానీ బొక్కలు పోతే అంటించుకోవడానికి అనమాట. వర్షాకాలంలో అవసరమయ్యి ఈ టేపు కావాలితే మనం ఎక్కడెక్కడ నుండి ఎత్తుకోవాలండి. కాకపోతే ఈ షాప్లో ఇవి కూడా దొరికేస్తున్నాయి. అలాగే ఇక్కడ ఈ టేపులే కాకుండా చూడండి, అక్కడ అన్ని రకాల టేపులు ఉన్నాయి. అలాగే ప్లాస్టిక్ వస్తువులు, చిన్న చిన్న వస్తువులు, ఇంట్లో కావాల్సినవి మొత్తం అన్ని కూడా ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ చూడండి, రైతులకు కావాల్సిన వస్తువులు చాలా కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా మేటలు అన్నమాట. ఇదిగో చూడండి, ఇదైతే మేట, ఆవులు గేదెలు పాకల చుట్టూ కట్టుకోవడానికి దోమలు వెళ్ళకుండా ఇటువంటి ఇక్కడ చాలానే ఉన్నాయండి. అలాగే అవి చూసారా, ఇవన్నీ కూడా దడి కట్టుకునే మేటలు అన్నమాట. మీకు ఏ రేంజ్లో కావాలో క్వాలిటీని బట్టి అన్ని మేటలు ఇక్కడ ఉన్నాయండి. సైజులతో సహా ఉన్నాయి. మీకు ఏది కావాలో అన్ని ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ కూడా తీసుకోవచ్చు. అలాగే కలర్స్ కూడా ఉన్నాయండి.
ఇవి చూడండి, స్పాంజీలు తాపీ మేస్త్రీలకి ఉపయోగపడతాయి, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఈ షాపు లోపలికి చాలా దూరం ఉన్నదండి. పదండి వెళ్ళి చూద్దాం ఇక్కడ ఇంకా ఏమేమి దొరుకుతాయో. ఆల్రెడీ నేను వెళ్తుంటే మీరు చూస్తున్నారు కదా, ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువులు కూడా ఇక్కడ దొరికేస్తాయండి. ఇదిగో చూడండి, వీళ్ళ దగ్గర పాల క్యాన్లు అలాగే అన్ని రకాల దారాలు కూడా దొరుకుతున్నాయండి. ఇవన్నీ కూడా ఇలా ఓన్గా తయారు చేస్తారంట. ఈ దారాలు అయితే అంటు తోట ఉన్న వాళ్ళు కర్రకి అంటి చెట్టుకి కట్టుకోవడానికి బాగుంటుందండి. అటువంటి రైతులు ఎవరైనా ఉంటే అవి కూడా ఇక్కడ దొరికేస్తున్నాయి. ఇదిగో చూడండి, ఇక్కడ మ్యాట్లు కూడా ఉన్నాయి. అలాగే వాటర్ బాటిల్స్, పిల్లలకు సంబంధించిన వస్తువులు మొత్తం అన్నీ కూడా ఉన్నాయండి. ఇదిగో చూడండి, ఇక్కడ ఉన్న ఇవన్నీ కూడా బరకాలండి. మేమైతే వీటి కోసం వచ్చాము. ఇక్కడైతే అన్ని కనబడుతున్నాయి బరకాలు. ఇక్కడ విచిత్రం ఏంటంటే మాకు బరకాలు కావాలని చెప్తే ఈ షాప్ ఓనర్ ఏమన్నారంటే ఇవన్నీ కూడా వీళ్ళు సొంతంగా తయారు చేస్తారంటండి. ఆ మాట నేను షాక్ అయ్యానండి. వీళ్ళే సొంతంగా తయారు చేసి మళ్ళీ ఇలా అమ్ముకుంటున్నారంటే. మాకైతే బరకాలు కావాలి కదండి, అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. క్వాలిటీ అన్నీ బాగానే కనపడుతున్నాయి. అలాగే చూడండి, ఇక్కడ వీళ్ళ దగ్గర తాళ్ళు కూడా ఉన్నాయి. ఆవులకి గేదెలకి ఎద కట్టుకుంటారు కదా, అలాగే బండ్లు కూడా కట్టుకుంటారు కదా, ఆ తాళ్ళు అన్నమాట ఇవి. వీళ్ళు సొంతంగా తయారు చేసి అమ్ముతున్న బరకలు కూడా చూడండి, ఏ సైజు కావాలితే సైజు ఉన్నాయి. మాకులాగా ఎవరు వచ్చారండి వీళ్ళు కూడా బరకలు తీసుకోవడానికి. బరకలు అయితే బాగానే ఉన్నాయండి. పట్టుకుని చూస్తుంటే క్వాలిటీగా థిక్నెస్ కూడా బాగున్నది. ఇదిగో చూడండి, థిక్నెస్ చాలా గట్టిగానే ఉన్నది. అలాగే ఒక బరకం ఎంత అని అడిగితే మీకు ఏ బరకం కావాలో తీసుకోండి, డిస్కౌంట్ చేసి ఇస్తామంటున్నారు. వీళ్ళ దగ్గర ఒక్కో బరకం 1500 నుంచి 2500 వరకు కూడా ఉన్నదండి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అలాగే మనం ఏ బరకం తీసుకున్నా సరే క్వాలిటీ బాగున్నది. అలాగే వీళ్ళు తక్కువ చేసి కూడా ఇస్తున్నారండి, బేరమాట తీసుకోవచ్చు.
ఇవన్నీ కూడా వీళ్ళు సొంతంగా తయారు చేస్తారండి. అలాగే ఇక్కడ సైజు ఏ సైజు కావాలంటే ఆ సైజు దొరుకుతుంది. ఇలాగా ఇది ఒకవేళ చూసినట్లయితే ఇదైతే బయట తయారు చేసిందన్నమాట. దీన్ని ఎలా పట్టుకుని లాగితే చిరిగిపోతుంది. చిరిగిపోయింది, బయట తయారు చేస్తారు ఇది. ఇదిగో చూడండి, దీన్ని సొంతంగా తయారు చేస్తారు. ఇక్కడ ఓలు పెట్టి ఇలా లాగినా సరే, ఇది చూసారా, లాగినా సరే చిరగదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇది చూసారా, చిరగదు అసలు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అన్నమాట. ఇది సొంతంగా తయారు చేస్తారు.
చూశారు కదండి, క్వాలిటీ పరంగా చూసుకుంటే బరకాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చింపినా చిరగట్లేదు. అలాగే పదండి ఇంకా ముందుకెళ్ళి చూద్దాం వీళ్ళ దగ్గర ఇంకా ఏమేమి దొరుకుతాయో. అక్కడ చూసారా, అవన్నీ కూడా పూల కుందీలు, అవి కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఉన్న ఇవన్నీ కూడా ఇంట్లో, ఆఫీసులో, అలాగే హోటల్లో వేసుకోవడానికి మ్యాట్లు అండి. వీళ్ళ దగ్గర ఇవి కూడా ఉన్నాయి. చూశారు కదండి, క్వాలిటీగా ఇవి కూడా చాలా బాగున్నాయండి. మనకి ఏ సైజులో కావాలితే ఆ సైజు దగ్గర దొరుకుతాయి. అలాగే వీళ్ళ దగ్గర చూడండి, ఇక్కడ బెల్ట్లు కూడా ఉన్నాయి. ఇండస్ట్రీ ఏరియాలోని ఎవరికైనా బెల్ట్లు కావాలితే అవి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా తాళ్ళండి. ఏ రకం తాడు కావాలితే ఆ రకం తాడు ఉన్నది. ఇది కూడా మ్యాట్ అండి, ఇంటి చుట్టూ దల్లి చుట్టూ కట్టుకోవడానికి అన్నమాట.
అలాగే ఇక్కడ చూసారండి, ఈ పక్కంతా కూడా ఇవన్నీ కూడా పైపులు, వీళ్ళ దగ్గర పైపులు కూడా ఉన్నాయి, ప్లాస్టిక్ పైపులు అన్నమాట. ఈ పైపుల్లో కూడా చూడండి, మనకి ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ ఉన్నది. క్వాలిటీని బట్టి కూడా అమ్ముతున్నారు వీళ్ళు. ఇంకో చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇండస్ట్రీలో ఉపయోగించడానికి బెల్ట్లు అండి ఇవి. ఇవి కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇవి కూడా అమ్ముతున్నారు వీళ్ళు. అన్ని రకాల బెల్ట్లు ఉన్నాయి. అలాగే తాళ్ళు, రైతులకు సంబంధించిన తాళ్ళు అండి ఇవన్నీ కూడా. అలాగే ఇటు పక్కన చూస్తుంటే ఇక్కడ చూడండి బ్యాగులు ఉన్నాయి, చిన్నపిల్లలకు సంబంధించిన బ్యాగులు, అలాగే స్కూల్ బ్యాగులు, రన్వేర్ గోట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ వీళ్ళ దగ్గర. అంటే మనం పిల్లలకు సంబంధించిన వస్తువులు కావాలంటే పిల్లలు బ్యాగులు అమ్మే షాపులకి వెళ్ళాలి, కానీ ఇక్కడ అలా కాదండి. ఈ షాపులు అన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ చూసారా పెద్దలకు కావాల్సిన బ్యాగులు. ఇటు పక్క చూడండి ప్లాస్టిక్ వస్తువులు కూడా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇంకా వీళ్ళ దగ్గర. ఇక్కడ అమ్ముతున్న ఈ ప్లాస్టిక్ వస్తువులు చూడండి, ఇవి కూడా రైతులు తీసుకెళ్ళి పొలాల్లో మందు జల్లు కూడా బాగుంటాయండి. ఇవన్నీ కూడా అన్నీ ఉన్నాయి ఇక్కడ. బకెట్లు, అలాగే మగ్గులు, ఏది కావాలంటే అది అన్నీ దొరుకుతాయి ఇక్కడ. మనం వేరే షాపుకి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక్కడికి వస్తే అన్నీ పట్టుకెళ్ళిపోవచ్చు. ఇవి చూడండి పాలు వేసుకునే మగ్గులండి ఇవి. లీటరు అర లీటరు అలా కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. నేను ఈ షాప్ వాళ్ళని అడిగానండి, ఈ ప్లాస్టిక్ వస్తువులు స్ట్రాంగ్గా ఉంటాయని. వీళ్ళైతే నాకు ఇప్పుడు కొట్టి చేపుతున్నారు, చూడండి ఒకసారి.
కొట్టండి.
ఓకే.
పగిలిందేంటి? పగిలిపోయిందా?
పగలదండి అసలు. పగిలిపోయామనుకోండి.
కొట్టండి. చాలు చాలు ఒకసారి నాకు.
చూడండి, ఆయన అయితే ఈ ప్లాస్టిక్ డబ్బాని 2 సార్లు నేలకేసి కొట్టాడండి. అయినా సరే ఎక్కడ కూడా చిన్న క్రాక్ కూడా రాలేదు. ఎలాగున్న డబ్బా అలాగే ఉన్నది. ఆయన మళ్ళీ చూడండి ఆ డబ్బా పైకి ఎక్కి ఊగుతున్నాడు. అయినా సరే ఎక్కడ కూడా చిన్న బెండ్ రాకుండా అలాగే ఉన్నది. ఇదేనండి ఆ డబ్బా, చాలా స్ట్రాంగ్గా ఉన్నది వీళ్ళ దగ్గర. ఇదండి కంపెనీ పేరు సమృద్ధి అన్నమాట. వీళ్ళ దగ్గర అండి చూసుకుంటే క్వాలిటీ పరంగా అన్ని వస్తువులు కూడా చాలా బాగున్నాయండి. అలాగే రేట్లు కూడా చాలా తక్కువ ఉన్నాయి. వీళ్ళ దగ్గర చూడండి ప్లాస్టిక్ కుర్చీలు అన్ని రకాలు కూడా ఉన్నాయి. ఏ కుర్చీ కావాలితే ఆ కుర్చీ అండి. ఈ కుర్చీ అయితే చూడండి చాలా మోడల్గా ఉన్నది, కూర్చోవడానికి అయితే చాలా బాగుంటుంది ఇది. వీళ్ళైతే ఇప్పుడు నాకు చెప్పారండి, కావాలితే కుర్చీలు తీసుకోండి, బయట షాపులో దొరికే కుర్చీలకి మా కుర్చీలకి క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది. అలాగే మీరు ఏ కుర్చీ తీసుకున్నా సరే 500 తగ్గింతామండి. బయట రేట్లకి ఇక్కడికి మీకు వెళ్ళినాక తెలుస్తుందండి, అక్కడ ఒకవేళ అడిగితే అన్నారండి. అలాగే ఇక్కడ చూడండి హోటల్ వేసుకునే కుర్చీలు అన్ని రకాలకు సంబంధించిన కుర్చీలు ఉన్నాయండి. అలాగే వీళ్ళు తక్కువ కూడా ఇస్తున్నారు. మీకు ఎవరికైనా కావాలితే ఇక్కడికి వచ్చి తీసుకోండి. ఇంకోండి ఇవి కూడా చెప్పాను కదా ఇందాక, దల్లి కట్టుకునే మ్యాట్లండి, అవి కూడా ఇక్కడ కూడా చాలా చోట్ల ఉన్నాయి. అలాగే వీళ్ళ దగ్గర ఈ బయట పెట్టిన ఇవి రబ్బర్ మ్యాట్లు అండి. ఇవైతే ఆవుల గేదెల పాకలో కింద వేసుకోవడానికి అన్నమాట.
ఈ రబ్బర్ మ్యాట్లు ఇప్పుడు చాలామంది తీసుకెళ్ళి పాకలు వేసుకుంటున్నారండి. అంటే ఆవులు అలాగే గేదెలు పేడ అయితే సింపుల్గా తీసుకోవడం ఉంటుందని. అంటేనండి షాప్లో రైతులకు సంబంధించిన ప్రతి వస్తువు, అలాగే స్కూల్ పిల్లలకు సంబంధించిన వస్తువులు, ఇంట్లో కూడా ప్లాస్టిక్ వస్తువులు ఏమన్నా కావాలితే అన్ని షాపులో దొరికేస్తున్నాయండి. ఇంట్లోకి కావాల్సిన వస్తువు ఏదైనా కావాలితే మనం చాలా షాపులు తిరుగుతామండి. కానీ ఇక్కడ అలా కాదు, ఈ షాప్కి వస్తే మనకేం కావాలో అన్నీ దొరికేస్తాయి అన్నమాట.
నువ్వేం కావాలి తీసుకుంటా?
అలాగే రేట్ల విషయానికి వస్తే అన్నీ కూడా ఆఫర్లో బాగున్నాయండి, తగ్గించిస్తున్నారు. మనం బేరమాడి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం సూపర్ మార్కెట్లోకి వెళ్తే ఇంట్లో కావాల్సిన వస్తువులు ఎలాగైతే దొరికేస్తాయో అలాగే ఇక్కడ ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు కూడా అండి వీళ్ళ దగ్గర దొరికేస్తుంది. అలాగే వీళ్ళ దగ్గర రైతుకు సంబంధించిన ప్రతి వస్తువు దొరుకుతుందని చెప్పాను కదండి. అలాగే వీళ్ళ దగ్గర అయితే ఇక్కడ చూడండి, కోళ్ళు కప్పెట్టుకోవడానికి అయితే ఈ జాలి ఉంటుంది కదా, జాలి పైన లోపల ఉన్న కోళ్ళకి ఎంత తగలకుండా ఈ కవర్లు కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఇవి కూడా వీళ్ళ సొంతంగా తయారు చేసి ఇలాగా కప్పుకునేలాగా తయారు చేసి అమ్ముతున్నారు అన్నమాట.
ఏంటా?
వీళ్ళ దగ్గర కూడా అండి ఈ కవర్లు ఏ సైజు కావాలితే ఆ సైజు దొరుకుతుందండి.
ఇలా
చూసారు కదా, ఇక ఈ విధంగా ఉంటుంది అన్నమాట. ఈ మోడర్న్ ఎంటర్ప్రైజెస్ షాపులో అయితేనండి రైతులకు సంబంధించిన వస్తువులు, అలాగే ఇంట్లో కావాల్సిన వస్తువులు, పిల్లలకు కావాల్సిన వస్తువులు మొత్తం అన్ని కూడా దొరుకుతున్నాయండి. ఇంకెందుకని మరి ఆలస్యం, ఒకసారి విజిట్ చేసేయండి.
రెడీ.